యేసుక్రీస్తు వారికి సంబంధించి మాటలు చదివించుకోండి. దేవుడు గొప్ప దేవుడు. యేసుక్రీస్తు వారికి సంబంధించి, యేసుక్రీస్తు వారికి సంబంధించి చదువుకోండి. దేవుడు గొప్ప దేవుడు, మన కోసం ప్రాణం పెట్టి తిరిగి లేచారు. ఆయన నమ్ముకుంటే మనకున్న పాపాలు శాపాలు అన్నీ పోతాయి, కర్మలు అన్నీ పోతాయి. యేసు ప్రభువులు నమ్ముకుంటే అన్నా, యేసు ప్రభు సంబంధం, యేసుక్రీస్తు గొప్ప దేవుడు అని మన కోసం ప్రాణం పెట్టి తిరిగి లేచారు. చదువుకోండి. యేసు ప్రభు సంబంధం చదువుకోండి. యేసు ప్రభు, జీసస్, జీసస్ మాట చదువుకోండి. గొప్ప దేవుడు ఆయన యేసుక్రీస్తు వారు. భయ్యా, जीसस, जीसस का वर्ड्स, यीशु का वर्ड्स, యేసుక్రీస్తు, యేసుక్రీస్తు मालूम है? जीसस, जीसस, ये जीसस, जीसस अच्छा गॉड है, जीसस है, जीसस है, अच्छा गॉड है। पकड़ो, एक हाथ में रखो।